కర్ణాటకలో ఇంకా కుర్చీలాట కొనసాగుతున్నట్టే కనబడుతుంది. తాజాగా కర్ణాటకలో విందు రాజకీయం నడుస్తుందనేసి రాత్రి వేళల్లో ఎమ్మెల్యే ఎమ్మెల్యేలను డీకే శివకుమార్ కలుసుకోవడం తీవ్రమైన చర్చకు దారితీసింది. కర్ణాటక రాజకీయ రాజకీయాలపై కొన్ని నెలలుగా తీవ్రమైన చర్చలు భారతదేశం ముందట భారతదేశం అంతటా తీవ్రమైన చర్చలు నడుస్తున్నాయి. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటనలు, బ్రేక్ఫాస్ట్ మీటింగ్లు తరచుగా ఇవి వార్తల్లో నిలుస్తున్నాయి. Deputy C M deputy C M D K Shivakumar తాజాగా విందు రాజకీయ విందు రాజకీయాలకు తెరలేపారు. గురువారం రాత్రి తొమ్మిదిన్నర గంట గురువారం రాత్రి ముప్పై మంది ఎమ్మెల్యేలతో కలిసి శివకుమార్ డిన్నర్ చేశారు. వారిలో కొందరు మంత్రులు కూడా ఉన్నారని సమాచారం. కాంగ్రెస్ నేత ప్రవీణ్ ఫామ్ హౌస్లో ఈ మీటింగ్ జరిగిందని సంబంధిత వర్గాలు వెల్లడిస్తాయి. బాజా బీజేపీ నుంచి బహిష్కరణకు గురైన ఎమ్మెల్యేలు సోమశేఖర్, శివరాం హెబ్బర్ కూడా ఈ డిన్నర్కు హాజరైనట్లు తెలుస్తున్నారు. ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కొందరు మంత్రులు, పలువురు ఎమ్మెల్యేలతో కలిసి ఒకరోజు ముందు ఒకరోజు ముందు ఇలాంటి డిన్నర్ని పాల్గొన్నట్లు గమనార్హం. వారికి బెల్గావ్ నార్త్ ఎమ్మెల్యే ఫిరోజ్ ఆతిథ్యం ఇచ్చినట్టు సమాచారం. కర్ణాటకలో ఈ గ్రూప్ ఈ గ్రూప్ ఈ గ్రూప్ రాజకీయాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఇటు ముఖ్యమంత్రి సిద్ధరామయ్య తన మంత్రులు తన మంత్రులు ఎమ్మెల్యేలు తన అనుచరులతో కలిసి రెండు రోజుల క్రితం కూడా ఇదే తరహా పార్టీలు పార్టీలు ఫామ్ హౌస్లో చేసుకున్నట్టు సమాచారం. తాజాగా శివకుమార్ కూడా తనకు తన అనుచర వర్గం, తనకు సపోర్ట్ చేసే ముప్పై మంది ఎమ్మెల్యేలు, ఇతర నాయకులను కలుపుకొని తాజాగా నిన్న రాత్రి విందు రాజకీయం చేసినట్టు తెలుస్తుంది. ఇవన్నీ సాధారణమైన కార్యక్రమాలనని నేతలు చెప్తున్నారు. కానీ ఎమ్మెల్యే ఇంట్లో జరిగిన విందులో పాల్గొన్న అందులో అందులో ప్రత్యేకత ఏమీ లేదనేసి పాల్గొన్న ఒక ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఇదొక స్నేహపూర్వక సమావేశం అనే డీకే కూడా స్పష్టం చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే గత కొన్ని రోజుల్లో కర్ణాటకలో ముఖ్యమంత్రి మార్పుపై ఊహగా ఊహాగానాలు మొదలవుతున్నాయి ఊహాగానాలు మొదలై ఈ తరుణంలోనే ఇటు ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఇటు ప్ర హోమ్ హోమ్ మినిస్టర్ డీకే కూడా ఎవరికి వారు విందు రాజకీయాలు చేస్తూ సారీ ఉప ముఖ్యమంత్రి డీకే కూడా విందు రాజకీయాలు చేస్తూ బల ప్రదర్శన చేస్తున్నట్టు తెలుస్తుంది. అది తాజాగా అసలు కర్ణాటక ఎలక్షన్ జరిగాక కర్ణా కాంగ్రెస్ ప్రభుత్వం మెజార్టీ స్థానంలో గెలుచుకున్నాక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య అప్పటి సిద్ధరామయ్య డీకేకి మధ్య తీవ్రమైన పోటీ నేపథ్యంలో కాంగ్రెస్ హైకమాండ్ చెరో రెండున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రి అధికార పీఠం పంచుకోవాలనేసి అప్పుడు ఒక సంధి మార్గం ఒక సూచన చేసింది కాంగ్రెస్ హైకమాండ్. కాకపోతే సిద్ధరామయ్య రెండున్నర సంవత్సరాల్లో దాటిపోయాక కూడా ఇంకా ముఖ్యమంత్రి పదవి దిగడానికి ఆయన ససేమీర అంటున్నట్టు సమాచారం. దీనిలో దీంతోనే ఇరు ఇరు వర్గాలు, ఇటు సిద్ధరామయ్య ఇటు శివకుమార్, ఇరు వర్గాల మధ్య ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కుర్చీ కోసం తీవ్రమైన కొట్లాట జరుగుతున్నట్టు, తీవ్రమైన ఇది రాజకీయ కొట్లాట జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఇదే అదనుగా బీజేపీ కూడా అక్కడ వీటి జరుగుతున్న కర్ణాటకలో జరుగుతున్న పరిణామాలపై కూడా బీజేపీ ఒక కన్నేసి ఉంచినట్టు సమాచారం. ఏమాత్రం దొరికినా మహారాష్ట్ర రాజకీయాలు కర్ణాటకలో కూడా జరిగే అవకాశం ఉందనేసి రాజకీయ రంగ నిపుణులు చెప్తున్నారు. అయితే అది ఆ ఛాన్స్ బీజేపీకి ఇవ్వకుండా కాంగ్రెస్ వీరిని దాదాపు కట్టడి చేస్తూ వస్తుంది. కానీ కాంగ్రెస్ చేస్తున్న ప్రయత్నాలు కూడా ఫలించడం లేదు ఫలించట్లేదని మనకు తెలుస్తుంది.
ఎందుకంటే కాంగ్రెస్లో ప్రజాస్వామ్యం ఎక్కువ ఉంటుంది, దానికి ఓపెన్ స్టేట్మెంట్స్, ఎవరి నిర్ణయాలు వారే తీసుకునే స్వేచ్ఛ ఎక్కువ ఉంటుంది. కానీ బీజేపీలో అలా ఉండదు. ఏదైనా ఒక పద్ధతి, సిస్టమేటిక్, ఏదైనా హైకమాండ్ నుంచి వచ్చిన ఆదేశాన్ని కింది వర్గం, రాష్ట్ర స్థాయి రాష్ట్ర స్థాయి నేతలు, కింది నేతలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అయితే మహారాష్ట్రలో జరిగినట్టే అక్కడ ప్రభుత్వ మార్పిడి ఏ విధంగా అయితే జరిగిందో సేమ్ అదే ఇక్కడ జరిగే సంఘ జరిగే అవకాశం ఉందనేసి నిపుణులు చెప్తున్నారు. అయితే ఇది ఇంకా ఎంతవరకు సాగుతుంది, ఎప్పటివరకు సాగుతుంది అనేసి కొంచెం ఆతృతగానే ఎదురు చూస్తున్నట్టు తెలుస్తుంది కర్ణాటక ప్రజలు. ఎందుకంటే సిద్ధరామయ్య రెండున్నర సంవత్సరాలు అయిపోయింది, ముఖ్యమంత్రి పీఠం కావాలనేసి డీకే పట్టుబడుతున్నారు. ఇప్పుడు విందు ఢిల్లీ యాత్రలు కంప్లీట్ అయిపోయాయి, ఇప్పుడు విందు రాజకీయాలు మొదలైపోయాయి, ఈ బల నిరూపణలు కూడా స్టార్ట్ అయినట్టు తెలుస్తుంది. తాజాగా డీకే శివకుమార్ ముప్పై మంది ఎమ్ ఎమ్మెల్యేలతో ఒక ఫామ్ హౌస్లో వారికి విందు ఏర్పాటు చేశారు. ఈ ముప్పై మంది ఎమ్మెల్యేలు తను సపోర్టర్గా అనేసి రాజకీయ రంగ రాజకీయ పార్టీలకు ఓపెన్గానే ఛాలెంజ్ వేస్తున్నట్టు తెలుస్తుంది. దీనికి అనుగుణంగా బీజేపీ కూడా ఎత్తులు వేయనున్నట్టు సమాచారం. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ బీజేపీ కూడా బలంగానే ఉంది. బీజేపీ మద్దతు ఇస్తుందా, బయట నుంచి మద్దతు ఇస్తుందా లేకపోతే అనేది వివర అంశాలు కాంగ్రెస్లో జరుగుతున్న పరిణామాలను కూడా బీజేపీ హైకమాండ్, కర్ణాటక బీజేపీ నేతలు కూడా పరిశీలిస్తున్నట్టు సమాచారం. ఏదేమైనా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇది ఒక తలనొప్పిగానే మారిందని చెప్పుకోవచ్చు. ఫస్ట్ రెండున్నర సంవత్సరాలు సిద్ధరామయ్య, తర్వాత తర్వాత రెండున్నర సంవత్సరాలు డీకే అని చెప్పి సంధి మార్గం ద్వారా ప్రభుత్వం ఏర్పాటు చేశాక ఇప్పుడు సిద్ధరామయ్యని ముఖ్యమంత్రి పీఠం దిగిపోవడం ఇష్టం లేదు, దిగడం అని ధిక్కార స్వరం వినిపించడంతో కాంగ్రెస్ హైకమాండ్ తలపట్టుకున్నట్టు సమాచారం.